Dasara పండుగ సందర్భంగా ఓ గ్రామంలో అదిరిపోయే ఆఫర్ ప్రకటించారు కొందరు నిర్వాహకులు. దసరా ఆఫర్ పేరుతో లక్కీ డ్రా స్కీమ్ తీసుకొచ్చారు. కేవలం 150 రూపాయలు కడితే మేక నుంచి పట్టు చీర వరకు రకరకాల వస్తువులు సొంతం చేసుకోవచ్చని అదృష్టాన్ని చెక్ చేసుకోమంటూ గ్రామస్తులో కొత్త జోష్ తీసుకొచ్చారు. ఇంతకు ఈ Dasara offer lucky draw programme ఎక్కడ ఏర్పాటు చేశారు, ఇందులో పాల్గొంటే వచ్చే బంపర్ ఆఫర్ ఏంటో ఈ స్టోరీలో చూద్దాం. దసరా అంటేనే కుటుంబ సభ్యులతో కలిసి సరదాగా గడుపుతారు ప్రజలు. ఇలాంటి సమయంలో లక్కీ డ్రా పేరుతో బంపర్ ఆఫర్లు ప్రకటిస్తే ఇక ఆ కిక్కే వేరంటూ ఆనందంలో ఊగిపోతారు. Jagityal జిల్లా సారంగపూర్లో దసరా పండుగను వినూత్నంగా జరుపుకుంటున్నారు గ్రామస్తులు. బతుకమ్మ సంబరాల్లో మహిళలు ఉల్లాసంగా గడుపుతుంటే మగవాళ్లు లక్కీ డ్రాలో తమ అదృష్టం పరీక్షించుకునేందుకు సిద్ధమవుతున్నారు. సారంగపూర్ గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు శుభవార్త అంటూ కొందరు నిర్వాహకులు లక్కీ డ్రాను ఏర్పాటు చేశారు. ఇందులో పాల్గొనాలంటే ఎంట్రీ ఫీజు 150 రూపాయలు చెల్లించాలి. అలా చెల్లించిన వారికి ఒక టోకెన్ ఇస్తారు. గడువు ముగిశాక లక్కీ డిప్ తీస్తారు. అందులో గెలిచిన వారికి మొదటి బహుమతి, రెండవ బహుమతి, ఇలా ఐదవ ప్రైజ్ వరకు అందిస్తున్నారు. ఫస్ట్ ప్రైజ్ కింద మేకను, సెకండ్ ప్రైజ్ కింద బీర్ బాటిల్ కేసును, థర్డ్ ప్రైజ్ కింద ఫుల్ బాటిల్ మద్యాన్ని, ఫోర్త్ ప్రైజ్ కింద కోడిని, ఇక చివరి ప్రైజ్ గా పట్టు చీర అందించనున్నారు నిర్వాహకులు. దీనిపై సారంగపూర్ పరిసర ప్రాంతాల్లో విస్తృతంగా ప్రచారం కూడా చేశారు. మీరు నాకంటే ముందుగా స్క్రోల్ చేసేస్తున్నారు, కొంచెం స్లోగా స్క్రోల్ చేయరా? దీనిపై సారంగపూర్ పరిసర ప్రాంతాల్లో విస్తృతంగా ప్రచారం కూడా చేశారు. దీన్ని చూసిన స్థానికులు 150 రూపాయలు చెల్లించి టోకెన్ తీసుకునేందుకు ముందుకొస్తున్నారు. ఒకవేళ లక్కీ డ్రాలో గెలిస్తే విలువైన మేక, కోడి గెలుచుకోవచ్చని నాన్ వెజ్ ప్రియులు ఆలోచిస్తుంటే బీరు బాటిళ్ల కేసు ఖరీదైన మద్యం గెలుచుకోవచ్చని మద్యం ప్రియులు భావిస్తున్నారు. ఇక మహిళలు కూడా పట్టు చీరలు గెలుచుకోవచ్చని తమ అదృష్టం పరీక్షించుకునేందుకు కూపన్లకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి లక్కీ స్కీమ్లు మొదటిసారి చూస్తున్నామని అంటున్నారు స్థానికులు. ఇలా కొనుగోలు చేసిన కూపన్లు దసరా పండుగకు ముందు రోజు ఓపెన్ డ్రా చేయనున్నారు నిర్వాహకులు. దసరా పండుగ వేళ సరదాగా ఉంటుందనే ఆలోచనతో ఈ స్కీమ్ తీసుకొచ్చామని ఆర్గనైజర్స్ చెప్తున్నారు. అయిపోయిందా? నా మాట వచ్చిందా ఇక్కడ?
పేరు రాజేందరు, సారంగపూర్. మా మిత్రుడు సాయం తిరుపతి మా అందరి కోరిక మేరకు ఇట్లా ఒకటి ఆలోచన, అందరి ఆలోచన ద్వారా 150 రూపాయల స్కీమ్ పెట్టి దసరాకు ఎవరు వెళ్ళినా కానీ ఎంతోమంది ఈ బిజినెస్ కాకుండా ఎవరికి వెళ్తారో సంతోషపడతారు. 5 బహుమతులు ఉన్నాయి. మా అందరి కోరిక మేరకు చేసిండు.
అంటే ఏమేమి పెట్టింది అందులో?
అందులో ఫస్ట్ బహుమతి వచ్చేసి మేకపోతు, ఫస్ట్ బహుమతి వచ్చేసి మేకపోతు, సెకండ్ బహుమతి వచ్చేసి బీర్ పెట్టె, థర్డ్ బహుమతి వచ్చేసి ఆర్సీ ఫుల్ బాటల్, ఫోర్త్ బహుమతి వచ్చేసి కోడిపుంజు, ఫిఫ్త్ బహుమతి వచ్చేసి సారీ.
ఇటే అంటే ఇప్పుడు ఎంతమంది వేశారు?
ఇప్పటికైతే ఒక 20-30 మంది వేశారు.
ఇవాళ మొదలు.
ఇంకొక 20-30 మంది ఎంత ఆసక్తి ఉంటే అంత. ఇది ఒక బిజినెస్ కాకుండా మామూలుగా అందరి సంతోషం మేరకు చేసిండు.
నా పేరు సాయి తిరుపతి, సారంగపూర్. మేము ఈ దసరా నవరాత్రి అమ్మవారి ఉత్సవాల్లో భాగంగా ఇది ఒక వినూతమైన దసరా ఆఫర్ లాగా పెట్టాలని మా ఫ్రెండ్స్ అందరం అనుకొని మా షాప్ దగ్గర పెట్టడం జరిగింది. ఇది ఒక అంటే ప్రతి ఒక్కరు బైక్స్ కానీ, లేకుంటే ఎలక్ట్రిక్ కుక్కర్లు కానీ, లేకుంటే వాషింగ్ మిషన్లు కానీ చాలా ప్లేసులలో పెడుతున్నారు. కానీ దసరా అంటే మన తెలంగాణకు దసరా అంటే ఒక మాస్ మసాలా కాబట్టి ఆ ఉద్దేశం ఉండాలనే ఉద్దేశం కొద్దీ ఎవరమైనా ఇప్పుడు దసరా వచ్చిందంటే చాలు యాట ఉంటుంది, మందు ఉంటుంది ప్రతి ఒక్కరికి, అది తెలిసిన విషయమే. మన పండగ అంటేనే మన సంస్కృతి అనేది తెలంగాణ ఇట్లనే ఉన్నది కాబట్టి ఆ విధంగానే ఆలోచన ఉండాలనే ఉద్దేశం కొద్దీ మేము మొదటి బహుమతి మేక, రెండో బహుమతి ఒక బీరు పెట్టె, మూడో బహుమతి వచ్చేసి ఒక ఫుల్ బాటిల్, నాలుగో బహుమతి వచ్చేసి ఒక లోకల్ కోడి, ఐదో బహుమతి వచ్చేసి ఒక చీర అనేసి మామూలుగా ఒక చిన్న 150 రూపాయల కాన్సెప్ట్. ఇది బాగా పెద్ద కాదు, ఎందుకంటే ఇదంతా మామూలు పల్లెటూరు మాది వాతావరణం కాబట్టి 150 రూపాయలు ఉంటే సరిపోతాయనే ఉద్దేశం కొద్దీ సంబరంగా చేసుకునే వేదిక తప్ప ఇదేదో సంపాదించాలి లేకుంటే ఎవరు మోసం చేయాలనే ఉద్దేశం కాకుండా సంబరంగా చేసుకునే వేడుక కోసం, గ్రామంలో ఒక సంబరంగా జరిగే వేడుక కోసం మాత్రం చేసుకున్న పద్ధతి కాబట్టి ఇది అందరి మా గ్రామస్తులు మా దోస్తులు అందరి సహకారంతో ఇది చేసుకున్నామండి.